Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రభుత్వం ప్రతి 3 నెలలకు ఒకసారి రైతుల ఖాతాల్లో 2000 రూపాయలు జమ చేస్తుంది. అంటే ఏడాదికి 3 సమాన వాయిదాలు, అంటే మొత్తం 6000. మరొక పథకం కింద దీని ప్రయోజనాన్ని పొందడం ద్వారా రైతులు పెన్షన్ ఏర్పాటును ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన కింద రైతులకు వారి వృద్ధాప్యంలో సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం పెన్షన్ పథకాన్ని అమలు చేస్తోందని మీకు తెలియజేస్తున్నాం. ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన అనేది చిన్న సన్నకారు రైతుల కోసం అమలు చేయబడిన ప్రభుత్వ పథకం. ఈ పథకం ద్వారా ప్రభుత్వం వృద్ధాప్యంలో ఉన్న చిన్న రైతులకు సామాజిక ఆర్థిక భద్రతను కల్పించాలన్నారు. 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉన్న రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. విశేషం ఏంటంటే 2 హెక్టార్ల వరకు సాగు భూమి ఉన్న చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఈ పెన్షన్ పథకానికి అర్హులు. రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాల భూ రికార్డుల్లో వారి పేర్లు కనిపిస్తే వాటి ప్రయోజనాలను కోల్పోతారు. ఈ పథకం కింద రైతులకు 60 ఏళ్లు దాటిన తర్వాత నెలకు కనీసం 3000 పెన్షన్ లభిస్తోంది. రైతు చనిపోతే రైతు జీవిత భాగస్వామి పెన్షన్లో 50% కుటుంబ పెన్షన్గా పొందేందుకు అర్హులు. కుటుంబ పెన్షన్ జీవిత భాగస్వామికి మాత్రమే వర్తిస్తుంది మరియు పిల్లలు పథకం యొక్క లబ్ధిదారులుగా అర్హులు కాదు. 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు గల దరఖాస్తుదారులు 60 సంవత్సరాల వయసు వరకు నెలకు 55 నుంచి 200 రూపాయల వరకు నెలవారీ విరాళాన్ని చెల్లించాలి. అదే సమయంలో 60 సంవత్సరాలు నిండిన తర్వాత దరఖాస్తుదారు పెన్షన్ మొత్తానికి అర్హులవుతారు. దీని తర్వాత ప్రతి నెల అతని పెన్షన్ ఖాతాలో స్థిరమైన పెన్షన్ మొత్తం జమ చేయబడుతుంది. ఈ పథకం కింద ప్రభుత్వం సరిపోలే సహకారం అందిస్తుంది. అందువల్ల రైతు నెలకు 100 రూపాయలు జమ చేస్తే ప్రభుత్వం కూడా నెలకు 100 రూపాయలు పెన్షన్ ఫండ్లో జమ చేస్తుంది. ఇప్పటి వరకు 2 కోట్లాది మంది రైతులు ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజనను ఎంచుకున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.